హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసిన బిల్డింగ్కి వాటర్ ట్యాంక్స్ అయితే ఇన్స్టాల్ చేసాం. ఇది Nandi 3 layers water tanks అండి. దీనికి మనం CPVC 1 inch pipes use చేయడం జరిగిందండి. చూడండి, ఇక్కడ pipes చూసుకోండి ఒకసారి. పైప్ ఈ విధంగా చూడండి, మనకి 2 అవుట్పుట్స్ వస్తాయండి, ఒక ఇన్పుట్ వచ్చిందండి. దీనికి మనకి చూడండి యూనియన్, గేట్ వాల్, తర్వాత 2 అవుట్పుట్లు ఇవ్వడం జరిగింది. 2 ఎయిర్ pipes పైకి లేపడం జరిగింది. ఇది ఇన్పుట్ పైప్ అండి. ఇది మనం ఓవర్ఫ్లో వెళ్ళడానికి ఇది పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి ఇది మనకు ఓవర్ఫ్లోకి వేసిన పైప్ అండి. ఓవర్ఫ్లోకి వేసినప్పుడు కూడా ట్యాంక్ ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు యూనియన్స్ ఇక్కడ ఇన్పుట్కి అవుట్పుట్కి ఓవర్ఫ్లోకి కూడా యూనియన్ తీస్తే ట్యాంక్ సపరేట్ అయిపోద్దండి. ట్యాంక్ సపరేట్ చేసి వాటర్ క్లీన్ చేసుకోవచ్చు. ఓవర్ఫ్లోకి వెళ్ళేదానికి కూడా ఎయిర్ పైప్ లేపడం జరిగింది. ఎందుకంటే మనకు ఫ్లోటింగ్ ఓన్లీ ఇక్కడే ఎయిర్ పైప్ ఉన్నప్పుడు ఫ్లోటింగ్ కొంచెం తగ్గే అవకాశం ఉంది. అదే ఓవర్ఫ్లో దగ్గర కూడా మనం ఎయిర్ పైప్ పెట్టుకుంటే ఫ్లోటింగ్ కూడా చాలా బాగుంటుందండి. అందుకే ఈ విధంగా పెట్టడం జరిగింది. సింగిల్ పైప్ రన్నింగ్ గురించి, డబుల్ పైప్ రన్నింగ్ గురించి మన ఛానల్లో ఫుల్ వీడియో చేయడం జరిగింది. బయోలో లింక్ ఇచ్చాను, మీరు డెఫినెట్లీ చూడండి. Thanks for.